Meena Rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, ఆలోచన, వ్యవహారం, దైవ కార్యాలు, దేవతా పూజలు, సుగంధ ద్రవ్యాలు, అలంకరణ, బంగారం, నగలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యలో ఈరోజు విద్యార్థులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ విషయంలో మార్పులు అనేటివి రాగలవు. షేర్ మార్కెట్లు కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ వాణిజ్య వ్యాపారులకు ఇతరత్ర వృత్తుల వారికి అనుకోని విధంగా మంచి ధనలాభం అనేది కలగగలదు. ఇంట్లో పెద్దవారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా కలవు. ఆర్థికమైనటువంటి యొక్క పురోగతి మీకు లభిస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.